చిత్తూరు జిల్లా కలెక్టరేట్లో బుధవారం ఉదయం 10 గంటలకు 10వ జాతీయ చేనేత దినోత్సవాన్ని నిర్వహించారు. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని చేనేత కార్మికుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నుండి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందేలాగా ప్రోత్సాహం అందిస్తామన్నారు. చేనేత కార్మికుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు ఆకుల వాసు మాట్లాడుతూ చేనేత రంగ సహకారం లేకపోవడంతో చేనేత కార్మికుల సంఖ్య తగ్గుతోందని ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉందన్నారు. అనంతరం 13 మంది చేనేత కార్మికులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆకుల వాసు అధ్యక్షుడు, చేనేత కార్మికుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేవీ కుప్పయ్య శెట్టి, గౌరవాధ్యక్షుడు బాలాజీ, సహకార సంఘ జిల్లా అధ్యక్షుడు పిచ్చుక కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
సో చేనేతలు కార్యక్రమం కోసం ఈరోజు మనం సమావేశం చేశాము. ముఖ్యంగా జిల్లాలో వీవర్స్ నంబర్ చూస్తే అంటే తక్కువ మంది ఉన్నారు, ఫ్యామిలీస్ కూడా తక్కువ మంది ఉన్నారు. కానీ తక్కువ మంది ఫ్యామిలీస్కి సపోర్ట్ చేయాలి. సో ఈరోజు సమావేశం చేసినప్పుడు కొన్ని ఇష్యూస్, కొన్ని సమస్య మన కార్మికులకు సంబంధించి వాళ్ళ ద్వారా చెప్పడం జరిగింది. ముఖ్యంగా సపోర్ట్ కావాలి, అంటే ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి. ఆర్థికంగా ఎలా మషినరీ కోసం, ఎలా ఒక షెడ్ కోసం ఎలా సపోర్ట్ చేయగలుగుతాము, ఈ యొక్క ఇంపార్టెంట్ పాయింట్ ఈరోజు మీటింగ్లో చెప్పడం జరిగింది. రెండోది హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఒక చాలా ఇంపార్టెంట్. అంటే వాళ్ళు బేసిక్లీ పూర్ ఫ్యామిలీస్ నుంచి వస్తారు. ఆరోగ్యం బాగాలేకపోతే, ఏమైనా యాక్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఎలా సపోర్ట్ చేయాలి, ఎలా ఒక ఇన్స్టిట్యూషన్ మెకానిజం ఉండాలి కూడా ఈరోజు చర్చ చేశాము. ముఖ్యంగా మార్కెటింగ్, ఎందుకంటే హ్యాండ్లూమ్స్ వేరే, టెక్స్టైల్ వేరే, మెకనైజ్డ్ వేరే, బై హ్యాండ్ ఒక ప్రోడక్ట్ వేరే రకంగా తయారవుతుంది. వాళ్ళ ప్రోడక్ట్ చూస్తే అంటే qualitative product, like cotton product, silk product, చాలా క్వాలిటేటివ్ ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారు. సో ప్రజలకి ఒక అవగాహన రావాలి. అంటే హ్యాండ్లూమ్స్ అంటే, హ్యాండ్లూమ్ అంటే ఒక లగ్జరీ ప్రోడక్ట్. హ్యాండ్లూమ్ అంటే ఇప్పుడు మార్కెట్లో హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ దొరకట్లేదు. మనం బేసిక్లీ మెట్రో సిటీస్కి వెళ్తే, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై అటు వెళ్తే అక్కడ హ్యాండ్లూమ్స్ అంటే వేరే రకరకాలుగా ఒక ట్యాగ్ ఉంటుంది.
నాగరాజు వెనక్కి రా.
ఇప్పుడు ఈ సిటిజన్స్ కూడా, కన్జ్యూమర్స్ కూడా హ్యాండ్లూమ్స్ ప్రమోట్ చేయాలి. మనం హ్యాండ్లూమ్స్ ప్రమోట్ చేయలేకపోతే రేపు ఈ హ్యాండ్లూమ్స్ వీవర్స్కి మనం సపోర్ట్ చేయలేము. అండ్ చాలా తక్కువ మంది ఈ ప్రొఫెషన్కి తరపు వస్తారు. చాలా తక్కువ, ఇప్పుడు కూడా ఎవరున్నారు వాళ్ళు కూడా తగ్గిపోతారు. సో జిల్లా స్థాయి నుంచి నేను వాళ్ళకి ఒక ఆప్షన్స్ ఇచ్చాము. గవర్నమెంట్ ఆఫీసెస్ అంటే collector office, sub registrar offices, MPD offices, municipal commissioner offices, ఎక్కడైనా వీళ్ళు ఉంటే వాళ్ళు రావచ్చు. వాళ్ళు టెంపరీ షెల్టర్స్ ప్రొవైడ్ చేస్తాము, సో that వాళ్ళ ప్రొడక్ట్స్ మార్కెటింగ్ ఉంటాయి. అండ్ ఈ నెల 20 కూడా ఒక సమావేశం ఏర్పాటు చేస్తున్నాం అందరితో. వాళ్ళ సమస్య మళ్ళీ వింటాం. సమస్య విని బ్యాంక్స్ నుంచి ఏమైనా సాయం కావాలి, ఆరోగ్య సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయో సాయం కావాలి కూడా చర్చ చేయడం జరుగుతుంది. అండ్ రిపీటెడ్గా ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టి ఈ ప్రోడక్ట్స్ పాపులరైజ్ కూడా చేస్తారు. ప్రోడక్ట్స్ పాపులరైజ్ ఉంటే, ప్రజలకి ఇంకా అవగాహన ఉంటే ఖచ్చితంగా డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరిగితే వాళ్ళకి జీవితం కూడా పెరుగుతుంది అండ్ సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ కొన్ని విషయం ఈరోజు చర్చ చేయడం చేశాము. ఖచ్చితంగా 50 రోజుల్లో ఆ వీవర్స్కి ఎలా సపోర్ట్ చేయాలి కూడా ఆ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తాం. Thank you.
10వ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చిత్తూరు జిల్లాకు సంబంధించిన కలెక్టర్ కార్యాలయంలో చేనేత వేడుకలు జరిగింది. ఈ సమావేశానికి జిల్లా కలెక్టర్ గారు విచ్చేసినారు. అదేవిధంగా జిల్లా నలుమూల నుంచి చేనేత ప్రతినిధులు కూడా విచ్చేశారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. భారతదేశంలో వ్యవసాయం తర్వాత అతిపెద్ద ఉపాధి రంగం చేనేత. ఈ చేనేతపై దాదాపు 36 లక్షల చేనేత మగ్గాలతో దేశంలో జనులు బతుకుతున్నారు. మన రాష్ట్రంలో 1,45,000 చేనేత మగ్గాలు, 1,77,000 చేనేత కుటుంబాలు చేనేత మగ్గాలతో జీవనం చేస్తూ ఉంది. అనుబంధంగా మళ్ళీ 1 లక్ష మంది చేనేత కార్మికులు ఉన్నారు. మన జిల్లాలో చిత్తూరు జిల్లా లెక్కేసుకుంటే 190 చేనేత మగ్గాలు, 355 మంది చేనేత కుటుంబాలు ఉన్నారు. ఒక క్లస్టర్ ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా సహకార సంఘాలు 11 సంవత్సరాలుగా ఎన్నికలు లేనందువల్ల అవి నిర్వీర్యమైపోయాయి. ముఖ్యంగా చేనేత కార్మిక సంఘ నాయకుడిగా మేము డిమాండ్ చేసేది ఏమంటే, చేనేత కార్మికులకి ప్రధానంగా బడ్జెట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు రెండు ప్రభుత్వాలు 200 కోట్లే కేటాయించినాయి. రాష్ట్ర ప్రభుత్వం 1000 కోట్లు, కేంద్ర ప్రభుత్వం 300 కోట్లు కేటాయించాలని. అదేవిధంగా ప్రధాన సమస్య ఏమంటే, ఇంతసేపు మార్కెటింగ్ గురించి కలెక్టర్ గారు కూడా చెప్పినారు. మాకు జీరో జిఎస్టీ కావాలి, చేనేత వస్త్రాలకు జీరో జిఎస్టీ కావాలనేసి. అదేవిధంగా గతంలో మనం 2014-19 ప్రాంతంలో చేనేత కార్మికులకి అమలు చేసిన పథకాలన్నీ ఇప్పుడు ఉమ్మడి కూటమి ప్రభుత్వం అమలు చేయాలని కోరుకుంటున్నాం. అవి చేనేత కార్మికులకు ఎల్ఐసి పథకము, ఇన్సూరెన్స్ పథకము, అదేవిధంగా ఆరోగ్య బీమా పథకము, అదేవిధంగా చేనేత సహకార సంఘాలకు 8% థ్రిఫ్ట్ ఫండ్ పథకము, రిబేట్ పథకము, అదేవిధంగా హౌసింగ్ కమ్ వర్క్షీట్ పథకము. మూడోది ప్రధానంగా కూటమి ప్రభుత్వము చేనేత కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలలో 250 యూనిట్ల ఉచిత విద్యుత్తు, అదేవిధంగా చేనేత కార్మికులకి వర్క్ షెడ్డు, హౌసింగ్ కమ్ పథకము, అదేవిధంగా చేనేత కార్మికులకు సార్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఇన్సూరెన్స్ పథకము 5 లక్షలతో కావాలి. అదేవిధంగా చేనేత కార్మికులు ఆత్మహత్యలు, ఆకలి చావులు చేసుకున్న చేనేత కార్మికులకి 7 లక్షలు రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. ఈ నినాదంతో కాకుండా చేనేత కార్మికులకు ప్రధానమైన సమస్య ఏమంటే మంగళగిరి కానీ, పెడన కానీ, కప్పలదొడ్డి కానీ, ధర్మవరం కానీ, ఈ విధంగా చేనేత ప్రాంతాల్లో, మదనపల్లి కానీ, చేనేత ప్రాంతాల్లో ఆకలి చావులు, ఆత్మహత్యలు జరుగుతూ ఉంది. అక్కడ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయాలనేసి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా రెండోది ఏమనుకుంటున్నామంటే, చేనేత కార్మికులకు ప్రధాన బెనిఫిట్ ఏమంటే, 60 సంవత్సరాలు నిండిన చేనేత కార్మిక కుటుంబాలలో భర్తకు ఇచ్చినప్పుడు భార్యకు, భార్యకు ఇచ్చినప్పుడు భర్తకు పెన్షన్ ఇవ్వడం లేదు, డబుల్ పెన్షన్ ఇవ్వాలి. అదేవిధంగా చేనేత కార్మికులు ఎక్కువ టీబీ, ఉబ్బసము, శరీర సంబంధమైన వ్యాధులతో బాధపడతారు చేనేత కార్మికులు. వాళ్ళకి కూడా లాంగ్ డిసీజ్ ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు పెన్షన్ మంజూరు చేయాలని చేనేత కార్మిక యూనియన్ తరఫున మేము కోరుకుంటున్నాము. మీకు అందరికీ ధన్యవాదాలు. Thanks.